శ్రీకాళహస్తిలో తమ డిమాండ్ల సాధన కోసం నిరసన ధర్నా చేస్తున్న ఉద్యోగులకు తెలుగుదేశం పార్టీ సంఘీభావం ప్రకటించింది. ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఉద్యోగుల డిమాండ్లను పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించి అమలు చేయాలని, లేకుంటే కోర్టుకు వెళ్లే విధంగా వ్యవస్థ ఉండాలని బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహిస్తున్న ప్రభుత్వోద్యోగుల ధర్నా వద్దకు తెలుగుదేశం పార్టీ నాయకులు విచ్చేసి మద్దతు ప్రకటించారు.
ఎంఆర్ఓ ఆఫీస్ బయట మరి ఎండ కూర్చొని వాళ్ళు ధర్నా చేసే పరిస్థితి వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుంది అనేది మనందరం ఒకసారి ఆలోచించ చేయాలి. ఎందుకంటే అన్ని జేఏసీ సంఘాలు కలిసి ఈరోజు శ్రీకాళహస్తిలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మన అన్ని వర్గాల పార్టీలు కూడా రావడం జరిగింది. దీంట్లో భాగంగా మరి వారి డిమాండ్స్ వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేసి పడేస్తా అన్నాడు. నా ఐదు సంవత్సరాలు అయిందన్నా, ఏమైందన్నా సిపిఎస్ రద్దు? మీరు సంపాదించే సంపాదనలో ఈ సిపిఎస్ రద్దు అనేది పెద్ద సబ్జెక్ట్ కాదు. దయచేసి పేదవాళ్ళకి, వీళ్ళ కష్టపడే ఎంప్లాయీస్కి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ సిపిఎస్ రద్దు కనీసం ఇంకొక యాభై రోజులు ఎలక్షన్స్ ఉంది.